Hello friends, welcome to my channel. Friends, నేను ఈరోజు డిస్కస్ చేయాలనుకుంటున్న టాపిక్ ఏంటంటే, నిన్న India versus Sri Lanka women's T twenty match జరిగింది కదా, దాని గురించి కొన్ని విషయాలు అనేవి మనం ఈరోజు తెలుసుకుందాం. అయితే నిన్న మ్యాచ్లో ఇండియా సూపర్గా విన్ అయిపోయింది. ఇంకా నేను ఇంకొకటి చెప్పాలనుకుంటున్నది ఏంటో తమ్నేల్ చూస్తే తెలిసిపోయి ఉంటుంది కదా. ఎస్, జెమిమా తన సత్తా ఏంటో మళ్ళా ఈరోజు చూపించింది. తన టాలెంట్ అనేది ఈరోజు మ్యాచ్లో కూడా కనిపించటం జరిగింది. అయితే జెమిమా గురించి ఈ వీడియోలో నేను ఇంకా కొన్ని మంచి విషయాలు చెప్తాను. అయితే మీరు ఈ వీడియోని స్కిప్ చేయకుండా చూడటానికి ప్రయత్నించండి. ఇంకా ఆ విషయాలన్నీ తెలుసుకునే ముందు నిన్న మ్యాచ్లో అసలు ఏం జరిగిందో ఒకసారి చూద్దాం. నిన్న మ్యాచ్లో ఇండియా వాళ్ళు ఫస్ట్ బౌలింగ్ సెలెక్ట్ చేసుకున్నారు, శ్రీలంక వాళ్ళు ఫస్ట్ బ్యాటింగ్కి వచ్చారు. సో వాళ్ళు బ్యాటింగ్కి వచ్చినప్పుడు వాళ్ళవి ఆరు వికెట్స్ పడిపోయాయి. అయితే ఆ ఆరు వికెట్స్ ఎవరు తీశారంటే ఫస్ట్ క్రాంతి గౌడ్ ఒక వికెట్ తీసింది, నెక్స్ట్ dheepthi sharma ఇంకొక వికెట్, ఇంకా శ్రీచరణి ఇంకొక వికెట్ తీసింది, ఇంకా మూడు వికెట్లు వచ్చేసి రన్అట్ చేశారు. ఇలా ఆరు వికెట్లు పడిపోయి వాళ్ళు నూట ఇరవై ఒక్క రన్లు మాత్రమే కొట్టడం జరిగింది. ఇప్పుడు మనం నూట ఇరవై రెండు రన్లు కొట్టి మనం చేస్ చేయాలి. అయితే ఇప్పుడు మన ఇండియా వాళ్ళు బ్యాటింగ్కి వచ్చి smrithi mandhana ఇంకా shefali varma ఓపెనర్స్గా వచ్చారు. smrithi mandhana ఓకే కొంచెం బెటర్గానే ఆడింది, బట్ shefali varma మాత్రం తక్కువ స్కోర్కే త్వరగా అవుట్ అయిపోయింది. కేవలం తొమ్మిది అంటే తొమ్మిది రన్స్ మాత్రమే చేసింది. ఇంకా shefali varma అవుట్ అయ్యాక ఆమె ప్లేస్లోకి జెమిమా వచ్చింది. జెమిమా వచ్చిన తర్వాత ఆమె కొట్టే షాట్స్, ఆమె ఆడిన ఆట చూస్తే ఆ రోజు వరల్డ్ కప్లో సెమీఫైనల్స్లో ఎలా ఆడిందో అదే ఆట గుర్తొచ్చింది నాకైతే. నలభై నాలుగు బాలల్లో అరవై తొమ్మిది రన్లు చేసి మ్యాచ్ అయిపోయే టయానికి ఆమె నాట్అవుట్గా కూడా ఉండింది. అయితే ఇంకా తర్వాత smrithi mandhana ఇరవై ఐదు రన్లకు అవుట్ అయిపోయింది. ఆమె ప్లేస్లోకి మన కెప్టెన్ harman preeth kour రావటం జరిగింది. ఆమె పదహారుకి పదిహేను కొట్టి ఆమె కూడా నాట్అవుట్గా ఉండింది మ్యాచ్ అయిపోయే టయానికి. ఇలా మన ఇండియా వాళ్ళు వన్ ట్వంటీ టూ స్కోర్ని కేవలం పదిహేను ఓవర్లలోనే చేజ్ చేసేసి ఆటను ముగించారు. దాంతో India versus Sri Lanka first T ట్వంటీలో మన ఇండియా విన్ అవటం జరిగింది. ఇకపోతే ఇప్పుడు మనం అసలు విషయం మాట్లాడుకుందాం. అదేంటంటే జెమిమా సెమీఫైనల్స్లో ఆడినప్పుడు ఆమె మీద అనేక రకాల అలిగేషన్స్ చేసి చాలా దారుణంగా అంటే దారుణంగా మాట్లాడి డిస్కస్ చేయటం జరిగింది. సో వాళ్ళు ఏం మాట్లాడారనేది నేను మళ్ళీ దాని గురించి మాట్లాడను, కానీ ఆ రోజు నేను ఆమెకి సపోర్టెడ్గా, నాకు ఆమె ఆట నచ్చి, ఆ రోజు ఆమె పర్ఫార్మెన్స్ నచ్చి ఆమెకు సపోర్టెడ్గా నేను ఒక వీడియో చేయటం జరిగింది. దానికి ninety eight percent of people చాలా అనుకూలంగా మంచిగా స్పందించటం జరిగింది. కానీ ఒక టూ పర్సెంట్ ఆఫ్ పీపుల్ ఏంటంటే నాకు వ్యతిరేకంగా వితండవాదంగా కొన్ని కామెంట్స్ చేయటం జరిగింది. ఓకే, అది వాళ్ళ పర్సనల్ ఒపీనియన్, దాన్ని నేనేమనను, బట్ వాటికి నేను ఈరోజు ఆన్సర్ ఇవ్వాలి అని అనుకుంటున్నాను. అయితే కొంతమంది నన్ను ఏం క్వశ్చన్ చేశారంటే, సరే జెమిమా సెమీఫైనల్స్లో హండ్రెడ్ ప్లస్ స్కోర్ చేసింది కదా, మరి అప్పుడు ఫైనల్స్లో కూడా ఆమె అంతే స్కోర్ చేయాలి కదా, కేవలం పదిహేడు రన్లు మాత్రమే కొట్టి ఎందుకు అవుట్ అయిపోయింది అని నన్ను క్వశ్చన్ చేయటం జరిగింది. అయితే దానికి నా ఆన్సర్ ఏంటంటే, ఒక ప్లేయర్ ప్రతి మ్యాచ్లో పర్ఫామ్ చేయటం అనేది ఎక్కడా కూడా అది పాసిబుల్ అవ్వదు. ఒక ప్లేయర్ ఒక టైంలో ఫెయిల్ అయిపోతారు, ఒక టైంలో నిలబడి కొట్టగలుగుతారు. కానీ ఈమె గొప్పతనం ఏంటంటే ఆ రోజు మ్యాచ్ అనేది చాలా క్రూషియల్. అది అది కానీ ఓడిపోతే ఇంకా ఇంటికి వెళ్ళిపోతారు ఇండియా. బట్ ఆ రోజు ఆమె నిలబడి ఆడితే ఫైనల్స్లోకి వెళ్తాం, కప్పు గెలవటానికి మనకి ఇంకొక ఛాన్స్ అనేది వస్తుంది. ఆ టైంలో ఆమె టీం కోసం నిలబడి ఎంతవరకు పర్ఫామ్ చేసింది అనేది మాత్రమే మనం చూసి ఆమె పర్ఫార్మెన్స్ గురించి మాట్లాడుకోవాలి. మరొక మ్యాచ్లో కూడా ఆమె కొట్టాలి అని వితండవాదంగా మాట్లాడితే అది ఎంతవరకు నాకు కరెక్ట్ అనిపించలేదు. సో ఈ క్వశ్చన్ చేసిన వాళ్ళు ఎవరైనా ఈ వీడియో కానీ చూసుంటే వాళ్ళకు ఆన్సర్ దొరికిందని అనుకుంటున్నాను. నెక్స్ట్ మరికొంతమంది ఇంకొక కామెంట్ చేశారు. అదేంటంటే, నువ్వు కేవలం జెమిమా గురించే పొగుడుతున్నాము, జెమిమా ఒక్కటే ఆడిందంటున్నావు కదా, టీంలో అందరు ప్లేయర్స్ కలిసి ఆడితేనే ఆ స్కోర్ వచ్చింది, అందరు కలిస్తేనే ఆ రోజు మ్యాచ్ విన్ అయింది అన్నారు. ఓకే, నిజంగా మీరు చెప్పింది నిజమే, అందరూ స్కోర్ కొడితేనే ఆ స్కోర్ వచ్చింది, నేను కాదనట్లా. కానీ పదకొండు మంది ఆడినప్పుడు మ్యాన్ ఆఫ్ the match అనేది పదకొండు మందిలో ఒక్కళ్ళకు మాత్రమే ఇస్తారు. ఆ రోజు వాళ్ళ పర్ఫార్మెన్స్ అనేది ఎవరిది బాగుంటే వాళ్ళకి మాత్రమే మ్యాన్ ఆఫ్ the match ఇస్తారు, కానీ పదకొండు మందికి మ్యాన్ ఆఫ్ the match అనేది ఇవ్వటం జరగదు. సో నేను కూడా ఆ రోజు చేసింది అదే. ఆ పదకొండు మందిలో జెమిమా పర్ఫార్మెన్స్ అనేది ఎక్స్ట్రాడినరీగా ఉంది. అంత ఎక్స్ట్రాడినరీగా ఉన్న ప్లేయర్ మీద అలిగేషన్స్ తీసుకొస్తున్నప్పుడు ఆమెకి సపోర్టెడ్గా నేనుండి వాళ్ళు అక్కడ మ్యాన్ ఆఫ్ the match ఎలాగైతే ఇస్తారో నేను కూడా ఆమె పర్ఫార్మెన్స్కి ఆమెకు సపోర్టెడ్గా ఉండి వీడియో చేశాను. అంతేగాని పదకొండు మంది తక్కువ ఆడారని చెప్పి నేను ఎక్కడా అన అనలేదు, అలా ఎప్పుడు అనను కూడా. మ్యాన్ ఆఫ్ the match లాగానే నేను కూడా ఆమె పర్ఫార్మెన్స్కి మాత్రమే ఆ రోజు వాల్యూ ఇచ్చి వీడియో చేయటం జరిగింది. సో ఈ కామెంట్ చేసిన వాళ్ళకి కూడా ఈ వీడియో చూస్తుంటే వాళ్ళ క్వశ్చన్కి కూడా ఆన్సర్ వచ్చిందనే నేను అనుకుంటున్నాను. అయితే జమీమాకుండే మరొక గొప్పతనం ఏంటంటే, నాకు తెలిసి ఆమె మీదకొచ్చినన్ని ఎలిగేషన్స్ మరొక ప్లేయర్ వేరే వాళ్ళ మీదకి ఇన్ని రాలేదేమో అనిపించింది. అంత దారుణమైన డిస్కషన్స్ ఆమె గురించి చేశారు. అయినా కూడా ఆమె వాటన్నింటినీ ఆట మీద ప్రభావితం కాకుండా చూసుకొని ఆమె మనసుకి ఏది తీసుకోకుండా ఆటలో ఎలా ఆడాలో అలా అంతే టాలెంట్తో నిన్న కూడా ఆడింది. అయితే ఇక మీదటైనా కూడా కేవలం ప్లేయర్స్ యొక్క పర్ఫార్మెన్స్ గురించి మాత్రమే డిస్కస్ చేద్దాం. వాళ్ళు మ్యాచ్లో బాగా ఆడితే అప్రిషియేట్ చేద్దాం, ఒకవేళ బాగా ఆడకపోతే ఇలా కాకుండా మరొకలాగా ఆడితే బాగుండేది అని ఇలా డిస్కస్ చేద్దాం. అంతేకాని వాళ్ళ పర్సనల్స్లోకి వెళ్ళిపోయి ఒక లైన్ క్రాస్ చేసేసి వాళ్ళ గురించి అనేక రకాలుగా మాట్లాడటం అనేది ఎప్పటికీ కరెక్ట్ కాదు. ఇది జెమిమా విషయంలోనే కాదు, ఏ ప్లేయర్ గురించి మాట్లాడినా కూడా నేను ఇలాగే స్పందిస్తాను, నేను ఇలాగే అపోజ్ చేస్తాను. ఇకపోతే ఆ రోజు నేను వీడియో చేసినప్పుడు చాలామంది నేను చేసిన దానికి సపోర్టెడ్గా చాలా మంచిగా స్పందించారు. వాళ్ళందరికీ కూడా చాలా చాలా thanks. ఇంకా వ్యతిరేకంగా మాట్లాడే వాళ్ళని గురించి నేనైతే పట్టించుకోను, నేను వాళ్ళ గురించి ఆలోచించను.
అంతేకాకుండా మన ఛానల్లో cricket కి సంబంధించిన మరికొన్ని వీడియోస్ కూడా ఉన్నాయి, వాటన్నింటినీ కూడా ఒకసారి చెక్ చేయండి, చాలా చాలా బాగుంటాయి. అయితే ఈ మధ్య రీసెంట్గా India versus South Africa T twenty match జరిగింది కదా, అయితే ఆ మ్యాచ్లో Sanju samsonకి చాలా అన్ఫేర్ జరిగింది. అతనికి ఎంత టాలెంట్ ఉన్నా ఆడించకుండా పక్కన కూర్చోబెట్టారు కదా ఫస్ట్ మ్యాచ్లో. దాని గురించి అయితే చాలా మంచి వీడియోస్ చేస్తున్నాను, ఒకసారి మీరు మిస్ అవ్వకుండా చెక్ చేయండి. ఇంకా గౌతమ్ గంభీర్ గురించి కూడా మరొక వీడియో చేశాను. అతని ఫేవరెటిజం అనేది ఎలాగుంది, అతని ఈగో కోసం ఎలా ప్లేయర్స్ని చేంజ్ చేస్తున్నాడు, వీటి గురించి కూడా ఉంది. ఇంకా మొన్న వరల్డ్ కప్ స్క్వాడ్ కూడా రిలీజ్ చేశారు కదా, దాంట్లో Sanju samsonకి ప్లేస్ కూడా దక్కింది. దాని గురించి కూడా చాలా మంచి వీడియో చేశాను, అది కూడా ఒకసారి చెక్ చేయండి. మీ దాంట్లో కూడా చెక్ చేసి మీ అభిప్రాయాన్ని కామెంట్ సెక్షన్లో తెలియచేయండి. ఇంకా ఫైనల్గా నేను చెప్పేది ఏంటంటే, ఈరోజు నేను చేసిన వీడియో కనుక మీకు ఎవరికైనా నచ్చి ఉంటే, లేకున్నా నేను చేసిన వీడియోలో వన్ పర్సెంట్ అయినా కూడా నిజం ఉంది అని మీకు ఎవరికైనా అనిపించుంటే మీ అభిప్రాయాన్ని నార్మల్ పదాలతో నీట్గా కామెంట్ సెక్షన్లో తెలియచేయండి. నేను రెస్పాండ్ అయ్యి ప్రతి దానికి నేను రిప్లై ఇస్తాను. ఇంకా నా వీడియోకి ఒక లైక్ చేసి ఒక హైప్ చేయండి. మీరు చేసే లైక్ వల్ల, మీరు ఇచ్చే హైప్ వల్ల వీడియో ఎక్కువ మంది దాకా సజెస్ట్ అవుతుంది, ఇంకా నాకు కూడా కొంచెం హెల్ప్ అవుతుంది. నేను ఇంకా మంచి మంచి కంటెంట్ నా ఛానల్లో చేసుకోవటానికి నాకు కొంచెం బూస్ట్ ఇచ్చిన వాళ్ళు అవుతారు. కాబట్టి నా ఛానల్ని లైక్, హైప్ చేయండి. ఇకపోతే ఇలాంటి అప్డేట్స్ అన్నీ మిస్ అవ్వకుండా ఉండటం కోసం ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని నన్ను సపోర్ట్ చేయండి. Thank you friends.